కొన్ని కొన్ని
సార్, మీరు ఎన్నిసార్లు మాట్లాడుంటారు ఫోన్తో? ఆయన మీకున్నటువంటి పరిచయం ఏంటి పాస్టర్ ప్రవీణ్ కుమార్ గారితో?
పరిచయమా?
మీకున్నటువంటి పరిచయం ఎలా ఉండేవారు?
మాకు ఎనిమిదేళ్లుగా నాకు పరిచయం అండి ఆయన.
పరిచయం ఉంది. ఈ ఎనిమిదేళ్లలో ఆయన ఏ రోజన్నా డ్రింక్ చేయటం మీరు చూసారా?
ఎనిమిదేళ్లుగా. లేదండి, అసలు అలాంటిదే లేదు.
ఉమ్.
ఎందుకనంటే అంత తీరిక ఉండదు ఆయనకి.
ఉమ్.
ఎందుకంటే ఆయన కేవలం ఒక పాస్టర్ కాదు, ఆయన అపాలజిస్టిక్ అండ్ ఆయన సాఫ్ట్వేర్ సిఇఓ, సాఫ్ట్వేర్ కంపెనీస్కి సిఇఓ.
ఉమ్. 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 ఉమ్.
ఎక్కువ ప్రయాణాలు, సెమినార్స్, బైబిల్ ట్రైనింగ్ క్లాస్, అలాగే ఆయన కుటుంబము, అనాథాశ్రమం, ఇంకా ఎన్నో ఆయన బిజీ షెడ్యూల్.
ఉమ్. ఉమ్.
తీరిగ్గా మందు కొట్టే అంత పరిస్థితులు ఉండవు.
ఉమ్.
పైగా మేము దేవుని సేవలోకి వచ్చిన తర్వాత, రాకముందు ఏమైనా ఒకవేళ మేము ఏదైనా
ఆయనే చెప్తున్నారు కదా, నేను ఇంతకుముందు డ్రగ్గిస్ట్ని, చాలా డ్రగ్స్ తీసుకున్నాను, సేవ రాకముందు చెప్పినట్టున్నారు కదా.
అవును మారకముందు, క్రీస్తుని తెలుసుకోకముందు మా జీవితాలు చీకటిమయంగా ఉన్నప్పుడు మేము ఏదైనా తప్పు చేసి ఉంటాం.
ఉమ్. ఉమ్.
కానీ వెలుగుమయమైన తర్వాత మా జీవితాలలో క్రీస్తుని సమాజానికి చూపించాలని ఆలోచన కలిగి ఉంటాం.
ఉమ్. ఉమ్.
కాబట్టి ప్రవీణ్ పగడాల గారు బ్రాందీ షాపు దగ్గర బ్రాందీ బాటిల్ కొన్నారనేది చూపిస్తున్నారు తప్ప, మరి ఆయన తాగింది ఎక్కడ తాగాడు?
ఉమ్.
చాటుగా ఎక్కడో తుప్పల్లోకి వెళ్ళి తాగాడా?
ఉమ్.
పైగా ప్రవీణ్ పగడాల గారి యొక్క స్టేటస్, ఫైనాన్షియల్ స్టేటస్ అనేది చాలా ఉన్నతమైనది.
ఉమ్.